ఏం పేరు నీ పేరు?
నా పేరు బాబు, మాది ఆంధ్ర రాయలసీమ, కదిరి జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చావు? ఎన్న ఎన్నాళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి?
నేను ఇరవై వేలు పైన అయిపోయింది, ముప్పై ఏళ్ళు పైన జూబ్లీ.
ఓటు ఎక్కడుంది మీకు?
మాకు ఓటు ఆంధ్రలో ఉంది. జగన్ జగన్ సార్ జగన్ సార్కి మేము ఓటు ఎలక్షన్గా వేస్తాం. ఎప్పుడు వేస్తాం? ప్రతి సంవత్సరం వేస్తాము. మోసేసిండు జగన్ సార్, మోసేసిండు మోసేసిండు. కేసీఆర్ జగన్ సార్ మంచివాడు, మంచి చేసిండు. కేసీఆర్ కూడా మంచి చేస్తుండు. ఇద్దరు దొంగలు ఇద్దరు. చంద్ర నరేంద్ర మోడీకి పెద్ద దొంగ. ఫస్ట్ వాడిని కూడా అసలు కులాలు కులాలు ఎందుకు లెక్క పెట్టాలి? కులాలు మతాలు మతాలు ఎందుకు లెక్క పెట్టాలి మేడం? మతాలు మాల మాదిగ అవన్నీ ఎందుకు లెక్క పెట్టాలి? వాడు పవన్ కళ్యాణ్ గాడు వాడు మూసుకుంటాడు వాడు నా కొడుకోడు. ఆ పద్ధతి కాదు, చేటిగా కొట్లాడు మనం కట్లాడు మనం అంతే. బాగుండు మేడం, బాగుండు మేడం. ఈసారి వచ్చేది మటుకు జగన్, ఇక్కడ కేసీఆర్ వచ్చేది వచ్చేది కేసీఆర్. మాగంటి గవర్నమెంట్ భార్య వస్తుంది మేడం, మాగంటి గవర్నమెంట్ అది తప్ప. ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఫ్రీ బస్ వాడా దింపి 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 ఎక్కుతారు. ఫ్రీ బస్ ఎక్కుతుంటే ఏ నువ్వు దిగరా అంటుండ్రు వాళ్ళు, దిగరా నువ్వు నువ్వు దిగరా వాళ్ళు ఎక్కుతున్నారు అంటారు వాళ్ళు. వాడు గ్యాస్ చేయని అంటారు అంటాడు వాడు.
ఎలా ఉంది ఎలా ఉంది రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది ఇక్కడ?
వాడు దొరదు వాడు రొట్టె, వాడు వాడు రొట్టె రేవంత్ రెడ్డి గాడు వాడిని వాడు వాడు అసలు చూపిస్తే ఉండదు. ఆ జగన్ మీద పద పదాలు పెట్టి తిరుగుతున్నా అన్నాడు, పదాలు పెట్టి తిరుగుతున్నా అన్నాడు జగన్ మీద అన్నారు అన్నారు వాళ్ళు. వీడు మొత్తం పెద్ద ఇంటి సూర్య మొత్తం చెట్లు మొత్తం కొట్టారు, చెట్లు మొత్తం కొట్టి ఇంటి ఇంటి వాడి ఇంటి వాడి ఇంటి మళ్ళీ లైట్లు, మళ్ళీ ఫోకస్ లైట్లు, వాడు పోయి focus light focus light focus light focus light focus light మళ్ళీ వాడి ఇంటి సూచికారం వాళ్ళు అడగరా, వాళ్ళు అడగరా. ఎంతమంది పెద్ద గుడి పక్కన చెట్లు పచ్చని చెట్లు ఉండేటివి అన్ని రోడ్లు నేర్పించి వాడు అట్లా చేస్తే చెప్పమ్మా.
ఇల్లు ఇల్లు కొట్టేయడాన్ని ఎలా చూస్తావు? ఇల్లు ఇల్లు కొట్టేయడాన్ని ఎలా?
మొత్తం ఇళ్ళని కొట్టి అసలు నేను మెయిన్ పాయింట్ నాగార్జున పార్టీ ఎన్ని పార్టీలు ఉన్నాయి మా నాగార్జున పాపం ఫంక్షన్ హాల్ పాపం నాగార్జునది నాగార్జునది నాగార్జున ఫంక్షన్ హాల్ అమ్మా. ఎవరు ఏ గవర్నమెంట్ ఏం చేయలే పాపం. ఈడు పెద్ద ఈడు పెద్ద అతన్ని పెట్టి ఏం చెప్పు చెప్పు. అది మెయిన్ ప్యాంట్ అది కాదు కానీ బాగుండమ్మా. ప్రజలకి ఏం చేయలేదమ్మా. అతనికి తెల్ల పరిపాలన తెలీదు తెలియదు తెలీదు. చంద్రబాబు నాయుడు మాట ఇంటూ వాడిని వచ్చి వీడు సర్వాణ వాడు వీడు చంద్రబాబు నాయుడు నువ్వు మీరేం మాట్లాడుతున్నా నాకు తెలుసు, మాకు తెలుసు, మా రాయలసీమ తెలుసా, మేము పులిబిడ్డలం.
సరే సరే.
జగన్ తట్టు తట్టుకోరు కొడుకులు ఇద్దరు, ఎవరు తట్టుకోరు. వీళ్ళు గెలిస్తే తట్టుకోరు ఇద్దరు. మొత్తం నోటు నోటు క్యాష్ దొంగ తప్పికుని తిరిగినారు ఇద్దరు. మా ఆంధ్రాకు వీడి పరిపోయిండు, వీడు ఎక్కడ పరిపోయిండు తెలుసా. ఆకే మళ్ళీ వీళ్ళు ఊరికి అనవసరంగా ఇప్పుడు కేసు పెడుతుంది వాడు, వీడు కేసు పెడుతున్నావు శర్మ మీద.
జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మళ్ళీ బైపోల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈసారి ఏ పార్టీ ఇక్కడ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ బీఆర్ఎస్ గతంలో బాగా పనిచేసింది.
ఎందుకు బీఆర్ఎస్?
కాంగ్రెస్ ఏం చేస్తలేదు. డ్రైవర్కి చాలా ఇబ్బంది అవుతుంది, రైతులకు కూడా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడినే, కానీ రైతులకి గిట్టుబాటు ఏం లేదు. రైతు బంధు ఇస్తా అన్నాడు, ఒకసారి వేసిండు కథ, మిగతాది ఏం లేదు. డ్రైవర్లకి ఏమి ఇచ్చిండు? ఫ్రీ బస్ దేనికి పెట్టినట్టు? సీట్లు కూడా దొరుకుతలేవు కూర్చుందాం అంటే బాగా ఇబ్బంది అవుతుంది.
ఒక్క అవకాశం ఇస్తే జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని మొత్తం బాగు చేస్తే డెవలప్మెంట్ చేస్తా అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఏం చెప్తారు?
సీఎం ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి? ఆయన చేయలేడు. కేసీఆర్ కేసీఆర్ ఉండగానే హైదరాబాద్ బాగుపడ్డది, విలేజెస్ కూడా బాగుపడ్డాయి కేసీఆర్ ఉంటేనే. మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఉన్నది మొత్తం ఊడగొడుతుండు తప్ప వేరేది ఏం లేదు. పేదవాళ్ళు ఇల్లు పలగొడుతుండు, మళ్ళీ రోడ్లు పలగొడుతుండు. ఏం చేస్తుండు రేవంత్ రెడ్డి? ఏం చేస్తలేడు కదా. కేసీఆర్ అయితేనే బాగుంటుంది.
మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
నేను కారు గుర్తే అనుకుంటున్నా.
అవునా? ఎందుకు కారు గుర్తు?
అది నాకు అభిమానం చేపట్టి అన్న ఫస్ట్ నాకు మొత్తం అభిమానం చూపెట్టిండు, నాకు రేషన్ కార్డు చూపెట్టిండు, అని చూపెట్టిండు చేపట్టి
సరే, నువ్వు ఏ పార్టీకి ఓటేస్తావు?
కారు గుర్తు కానీ చెప్తున్నా కదా.
కారు గుర్తుకేస్తావా? ఇప్పుడు మీ ఏరియాలో వాళ్ళంతా ఏ పార్టీకి ఓటేస్తారు?
ఏ పార్టీకైనా నాకు తెలియదు, ఒకరి గురించి అయితే మాదైతే పది ఓట్లు మాత్రం కారు గుర్తు నాది.
అచ్చా, ఓకేనా. కేసీఆర్ నీకు అసలు ఏం మంచి చేశాడు?
నాకు రేషన్ కార్డు ఇప్పించిండు, నాకు మొత్తం బియ్యం ఫ్రీగా చూపెట్టిండు, నాకు దాని వరకు నాకు సంతోషం చెప్పింది.
రామచంద్ర నాయక్.
అవునా? సభకు వచ్చావా?
అవును.
అవునా? ఎట్లుందంటే ఇప్పుడు మళ్ళీ ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను?
నాకు తెలంగాణ కావాలమ్మా, కారు కావాలి.
కాదు, ఎందుకని?
ఎందుకు అంటే మాకు మంచి పని చేశారు.
అవునా?
పది సంవత్సరాలు గెలిచాడు, బీదలను ఆదుకున్నాడు, రైతులను ఆదుకున్నాడు, కరెంటు బిల్లు ఆదుకున్నాడు, ప్రతి ఒక్క దానికి ఆదుకున్నాడు. ప్రతి ఒక్క దాని అంటే ఆడపిల్లలను ఆదుకున్నాడు, మెలసంగా కానీ చే ఆదుకున్నమ్మా. నాకు కారే కావాలి.
అవునా? మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లుంది రెండు సంవత్సరాల కాలం పాటు?
రెండు సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గెలిచాడండి, కాంట్లా గెలిచాడు. గెలిచినప్పుడు చూసి ఇప్పుడు ఇప్పటిదాకా గ్యాస్ రాలే, ఇప్పుడు రైతు బంధు రాలే, రైతు బంధు ఏమి రాలేదు. పల్లెటూరులో చూస్తుంటే ఒక్కొక్కరు ఘోరంగా రేవంత్ రెడ్డిని ఏం చేయాలా అని అంటుండ్రు. ఈ ఏముంది చూసినా, పేరు ఏం పేరు, సీతక్క.
సీతక్క.
సీతక్క మా ఏరియా, మా ములుగు జిల్లే. సీతక్క వచ్చి పల్లెటూరులో పొలం వండిపోతున్నాయి అమ్మ అంటే మీరు కష్టపడాలంటే అమ్మ కష్టపడడం కరెక్టే, కష్టపడడం కరెక్టే అమ్మ తల్లి. మరి మాకు రైతు బంధు ఏది? కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఎకరానికి ఐదు వేలు వచ్చేది, ఇప్పుడు ఒక రూపాయి కూడా వస్తలేదు. ఏం చేయాలమ్మా చెబు తల్లి.
ఏమంటున్నారు సార్ ప్రజలు, ఏమంటున్నారు ఇక్కడ అసలు?
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు మాకు యూసుఫ్ గూడలోని వెంకటగిరి సంబంధించిన పది బూతులు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. దాదాపు ఇలా పదివేల నాలుగు వందల ఓట్లు ఉన్నాయి.
ఇలా మేము పద పది రోజులకి వెళ్ళి చూస్తూ ఉంటే ఏ కడప తట్టినా గోపన్న పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి, కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలతో పాటు ఇలా మేము నడుస్తున్నాయి తప్ప కొత్తగా రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా మాకు రాలేదు. వంద పర్సెంట్ మాకు బాపు నాయకత్వాన్ని బలపరుస్తాం, సునీతమ్మను వంద పర్సెంట్ గెలిపిస్తామని ఒకే ఒక కాన్సెప్ట్తోని ఇలా జూబ్లీహిల్స్ వెంకటగిరి ప్రజలు కోరుకుంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ జూబ్లీ హిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతుంది. ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనడం కంటే ముందు ఆల్రెడీ బీఆర్ఎస్ గెలిచిపోయిందన్న నిజం మీరు కూడా తెలుసుకోవాలి. ఒక మాట, ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి మీరు మీరు మా మనసులో ఏముందో తెలుసుకోవడం అటు అనుకోవడం కంటే ఆల్రెడీ బీఆర్ఎస్ గెలిచిపోయింది. ఇక్కడ మెజారిటీ మ్యాటర్స్ నడుస్తుంది. ఇక్కడ ఆల్రెడీ మీకు కూడా అర్థమవుతుంది గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుంది అనేది. ఆడ పే పేమెంట్ చేసుకున్న చేసుకున్న చూసుకుని సర్వేలు మురవడం తప్ప కాంగ్రెస్ పార్టీది ఏం లేదు. గ్రౌండ్ లెవెల్లో ఏముందనేది మీరు కూడా ఇంటింటికి మేము ఇంటికి తిరిగి చూస్తున్నాం కదా. మాది ఇక్కడ కాదు, మాది మేడ్చల్ కాన్స్టిట్యున్సీ. మేము బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడ దాకా వచ్చినాం. మేము మేము మాగంటి సునీతమ్మ పాపం ఒక్క ఒంటరిగా అయిపోయినందుకు ఆమెకి తోడుగా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరచక పాలన అణచివేయాలని ఏ విధంగా ఇక్కడ గెలిస్తే మాత్రం చెంపపెట్టు లాంటి సమాధానం మనకు దొరుకుతుందని చెప్పేసి మేము ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ బీఆర్ఎస్ విన్ అయిపోయింది ఆల్మోస్ట్.
నీ ఏజ్ ఎంత?
నా age twenty five years.
Twenty five. So twenty five నుంచి నువ్వు పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యావంటే ఎస్, నీకు మాక్సిమం అంత ఇంత నాలెడ్జ్ ఉండే ఉండాలి. అయితే ఇంత త్వరగా కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ రావడానికి గల కారణం ఏంటి? ఉద్యోగాలు ఏమైనా భర్తీ అయ్యాయి ఇప్పటి వరకు?
ఎవరో కన్నా పిల్లల్ని ఎత్తుకొని మన పిల్లలని ముద్దాడితే ఏ రకంగా ఉంటుందమ్మా అదే అట్లుంది. మా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన జాబ్లు, మా ఇష్ట మా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క జాబులు వీళ్ళు ఉద్యోగ పత్రాలు ఇచ్చుకుంటా వీళ్ళు మేము ఇస్తామని చెప్పుకున్నాడు ఎక్కడిది? వీళ్ళు రియాలిటీ ఏందనేది మాట్లాడుకుందాం. వీళ్ళు ఇచ్చిన అసలు ఉద్యోగాలు ఏంది, అసలు ఇచ్చిన నోటిఫికేషన్ ఏంది, నోటిఫికేషన్ ఇచ్చింది ఎవరు, ప్రిలిమ్స్ పెట్టింది మేము, మెయిన్స్ పెట్టింది మేము, ప్రతి ఒక్కటి పెట్టింది మేము. ఎలక్షన్ కూడా రావడం వల్ల మేము జాబులు ఇవ్వలేక జాబులు ఆపినాం. వీళ్ళు పెట్టిన నోటిఫికేషన్ లేదు, ఏం లేదు. మేము ఇచ్చిన జాబులు వీళ్ళని చెప్పుకుంటారు. నీకు ఒక మంత్రి చెప్తాడు లక్ష అంటాడు, ఒక మంత్రి చెప్తాడు ఇరవై వేలు అంటారు, ఒకరు అంటారు ముప్పై వేలు అంటారు. వాళ్ళకి వాళ్ళకే క్లారిటీ లేదు, విషయ పరిజ్ఞానం అనేది లేదు. నిన్న ఒక నేను సభలో మాట్లాడుకుంటాను ఏమంటాడు ర్యాలీలో, ఆ జూబ్లీ మన వరల్డ్ కప్ తీసుకొచ్చిండు, మన భారతదేశానికి వరల్డ్ కప్ తీసుకొచ్చింది ఏమంటారు మన ఎవరంటారు మన మినిస్టర్ని చేసిండు కదమ్మా అజరుద్దీన్ గారు అంట మనకు వరల్డ్ కప్ తీసుకొచ్చిండట. ఆయన ఇంకిత జ్ఞానం ఏ మాత్రం ఉందో, ఆయన మానసిక స్థితి ఏ మాత్రం ఉందో మీరు కూడా తెలుసుకోవాలి దీని విషయంలో. ఆ పంతొమ్మిది వందల ఎనభై మూడులో మనకి వరల్డ్ కప్ తీసుకొచ్చింది ఎవరు? కపిల్ దేవ్ గారి సారథ్యంలో వచ్చింది. రెండు వేల పదకొండులో ఎంఎస్ ధోని సారథ్యంలో వచ్చింది. అసలు ఈయన ఈయన వరల్డ్ కప్ ఉన్నాడు ఎక్కడ? ఈయన ఏ వరల్డ్ కప్ తీసుకొచ్చిండు? మళ్ళీ వరల్డ్ కప్ తెచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఒకనికే ఒకటి ఒక్కనికే కనిపించింది టీవీలో, మరి మేమైతే చూడలే. మరి
ప్రస్తుతం మనతో పాటు అయితే ఈ సభకి సౌత్ ఆఫ్రికా నుంచి ఒక ఎన్ఆర్ఐ వచ్చారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎన్ని రోజులు అవుతుంది సార్ మీరు సౌత్ సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి?
మేము జనరల్ ఎలక్షన్స్ కోసం వచ్చినాము జనరల్గా బీఆర్ఎస్కు సపోర్ట్ చేయాలని. ఎందుకంటే ఎన్ఆర్ఐస్ గతంలో పదేళ్ళు BRS ప్రభుత్వం ఉండి ఎంతో పురోగతి చెంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిరు ఇక్కడ. ఇప్పుడు చూసి రెండేళ్లలో అసలు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ కానీ వాళ్ళు రావాలంటే కూడా భయపడిపోతారు. రియల్ ఎస్టేట్ కూడా మొత్తం దిగిపోయింది. ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ సెక్యూరిటీ సిస్టమ్ కానీ ఏ విధంగా ఏ ఎక్కడ ఉన్నా కూడా అన్నీ విఫలమయ్యాయి. సో ఎన్ఆర్ఐలుగా అందరికీ పిలుపుని ఏందనంటే, మనము ఒక కొత్తగా తెచ్చుకున్న రాష్ట్రం, యంగెస్ట్ స్టేటు ఎంత బ్రహ్మాండంగా ఉండాలంటే దానికి నిర్వచనం కేసీఆర్ గారు. ఎంతో బ్రహ్మాండంగా పదేళ్ళు పరిపాలించి అన్ని ప్లేసెస్లో అతను అభివృద్ధి చూపించిండు. నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ అన్నీ చేసిండు. ఇప్పుడు ఈ టూ ఇయర్స్లో చేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వినాశనానికి ఒక రెఫరెండంగా ఈ బై ఎలక్షన్స్ వచ్చింది కాబట్టి అందరు కలిసి దీన్ని ప్రోత్సహించి బీఆర్ఎస్కు కారు గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి మేము కూడా వచ్చినాము. మాతో పాటు వితే ఇతర ఎన్ఆర్ఐ వితే దేశాల నుంచి కూడా వచ్చారు. నేను కూడా పిలుపునిస్తున్న all N R Is to support B R S because we have to protect our state the way the K C R has developed. We have to protect ourselves. Come in a large numbers and these by elections, please support and vote for car. Jai Telangana, Jai K C R.